కలెక్టర్ల కాన్ఫరెన్స్ లో వివిధ శాఖల అధికారులకు క్లాస్ తీసుకున్నారు CM Chandrababu. Principal secretary Kantilal దండేకు చురకలంటించారు. దండే ఇచ్చిన పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ లో కొన్ని అంశాలు లేవన్నారు ముఖ్యమంత్రి. ఏపీలో మొత్తం 12,000 కిలోమీటర్ల మేర స్టేట్ హైవేస్ ఉంటే 1000 కిలోమీటర్ల పీపీపీ ప్రాతిపదికన రోడ్ల నిర్మాణం చేపట్టబోతున్నట్లు దండే చెప్పారు. 1000 కిలోమీటర్లు ఏ మూలకు సరిపోవన్నారు chandrababu. అధికారులు ఇంకా మూస పద్ధతిలోనే వెళ్తున్నారంటూ ఫైర్ అయ్యారు. కేంద్ర ప్రభుత్వం కొత్త విధానాలతో వెళ్తుంటే దాన్ని అందిపుచ్చుకోలేకపోతున్నారని అసంతృప్తి వ్యక్తం చేశారు ఏపీ సీఎం. రైల్వే ఓవర్ బ్రిడ్జ్లపై కాంతిలాల్ దండే తన ప్రెజెంటేషన్లో ప్రస్తావించలేదని చెప్పారు.
Why can't you do as many as possible? రాకపోతే పర్లేదు, ప్రాజెక్ట్ రిపోర్ట్స్ ముందు తయారు చేయండి మీరు.
Yes, sir. Actually, we have identified around 1,000 kilometers, sir.
Viability 1000 kilometers is not enough. మీరంతా పీస్ మీల్గా ఆలోచిస్తున్నారు. I want to go all out.
All state highways. All state highways.
All state highways I wanted to go for PPP model, either viability gap funding, all these new concepts. నేను చెప్పానంటే మీకు ఇంకా మీరు పాత మోసలోనే ఉన్నారు, చెప్పింది కూడా ఫాలో కావడం లేదు. Even Government of India is willing to give some viability gap funding. వాళ్ళు ఎంత ఇస్తారు, మనం ఎంత ఇవ్వాలి, how to go about, ఒకవేళ ఎంత పర్సంటేజ్ ఇస్తారు, అవన్నీ వర్కౌట్ చేయండి. మీరు కావాలంటే మనం ఎక్సీడ్ అవుదాం.
Sure, sir. తప్పకుండా సార్. మనకి 12,000 కిలోమీటర్స్ స్టేట్ హైవేస్ ఉన్నాయి సార్. ఆ 12,000 కిలోమీటర్స్కి స్టడీస్ కండక్ట్ చేసి తమరికి రిపోర్ట్ సబ్మిట్ చేస్తాను సార్.
నాకు సబ్మిట్ చేయక్కర్లేదు, మీరు ముందుకు పోమంటున్నా.
Sure sir, sure sir, go ahead.
From now onwards ఇంకా సబ్మిషన్లు లేకుంటే ఎగ్జామిన్లు అవన్నీ లేవు, ఎగ్జిక్యూషనే.
అలాగే అలాగే sir.
Be clear all of you.
Thank you sir. We do that, sir.